దేశ రాజధాని ఢిల్లీలో విచిత్ర వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. నమోదైన ఉష్ణోగ్రతల కంటే కూడా వేడి ఎక్కువగా అనిపిస్తోంది. నిన్న ఢిల్లీలో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. ఇవాళ నలభై డిగ్రీల టెంపరేచర్ ఉంది. కానీ యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైతే ఉండే వేడిగా వాతావరణం ఉందంటున్నారు ఢిల్లీ ప్రజలు. ఇలా ఎందుకు వేడి అధికంగా అనిపిస్తుందన్న దానికి భారత వాతావరణ శాఖ ఓ రీజన్ అయితే చెప్పింది. అధిక వేడిగా అనిపించడానికి తేమనే కారణమని చెబుతోంది. తేమ ఎక్కువగా ఉండడంతో ఢిల్లీలో వేడిమి ఎక్కువగా అనిపిస్తోందట. తేమ స్థాయి అరవై ఏడు శాతం నుంచి నలభై మూడు శాతం వరకు నమోదైంది. ఈ తేమ కారణంగా అధిక వేడిగా వాతావరణం మారడంతో ప్రజలు బయటకు వెళ్లడం కష్టంగా మారింది. వాస్తవానికి గాలి తేమగా ఉంటే మనకు వేడి మరింతగా అనిపిస్తుంది. ఉదాహరణకు థర్మామీటర్ నలభై డిగ్రీలు చూపిస్తే తేమ ఉన్నప్పుడు అది ఏకంగా నలభై ఐదు నుంచి యాభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదైతే ఎంత వేడి ఉంటుందో అలా అనిపిస్తుంది. నిన్న సాయంత్రం ఢిల్లీలోని సఫ్దర్గంజ్ ప్రాంతంలో ఉష్ణోగ్రత నలభై డిగ్రీలు నమోదైనా గాల్లో తేమ శాతం నలభై మూడు శాతంగా నమోదు కావడంతో అక్కడ వేడి మాత్రం యాభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైతే ఎంత వేడి ఉంటుందో అంతలా ఉంది. ఇక సోమవారం అయితే గాలిలో తేమ శాతం ఏకంగా డెబ్బై నాలుగుగా నమోదైంది. మే నెలలో ఢిల్లీలో ఇదే అత్యధికం. దీంతో ఢిల్లీ ప్రజలంతా ఉక్కపోతతో ఇబ్బంది పడ్డారు. ఢిల్లీలో తేమ శాతం పెరగటానికి కూడా కారణాలు ఉన్నట్లు తెలుస్తోంది. పశ్చిమ దిశ నుంచి పదే పదే వచ్చే వానలు, ఈదురుగాలులు ఒక కారణం. ఇక ఢిల్లీలోని కాంక్రీటు భవనాలు, రోడ్లు, వాహనాల నుంచి వెలువడే పొగ తేమ శాతాన్ని మరింతగా పెంచుతాయి. దీనివల్ల ఉష్ణోగ్రత ఎక్కువగా అనిపిస్తుంది. గాలి సరిగా కదలకపోతే వేడి ఒకే చోట చేరి మరింత అసౌకర్యంగా అనిపిస్తుంది. సూర్యకిరణాలు చర్మంపై పడి వేడిని పెంచుతాయి. దీనివల్ల కూడా ఉష్ణోగ్రత కంటే ఎక్కువగా వేడి అనిపిస్తుంది. ఢిల్లీలో వేసవిలో తేమ స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. గాలిలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు చెమట ఆవిరైపోకుండా శరీరంపైనే ఉండిపోతుంది. దీనివల్ల శరీరం చల్లబడదు. ఫలితంగా వేడిగా అనిపిస్తుంది.